దయచేసి గమనించగలరు, ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం జూదాన్ని ప్రోత్సహించడం లేదా జంతు హింసను కాదు, కోళ్ళ పెంపకాన్ని మెరుగుపరచడం కోసం మాత్రమే. హాయ్ అండి, మీరు చూస్తున్నారు Mk farms julurupadu. దయచేసి మన ఛానల్ subscribe చేయండి. కొత్తగా చూసే వాళ్ళందరూ షేర్ చేయండి, లైక్ చేయండి, subscribe చేసుకోండి. ఈరోజు మన ముందుకు పచ్చకాకి డ్యాగర్ని తీసుకురావడం జరుగుతుంది. దీని ఎత్తు చూస్తే 23, బరువు 3 కేజీలన్నర ఉంటుందండి. వయసు వచ్చేసి 12 నెలలుగా చెప్తున్నారు. మనకు సూర్యాపేట నుంచి వీరబాబు గారు పంపించారండి ఈ కోడిని. దీని ధర విషయానికి వస్తే 4000 రూపాయలు పడుతుందండి. ఇంకెవరైతే మన ఛానల్ subscribe చేయలేదో subscribe చేసుకోండి. మీ వీడియోస్ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేద్దాం. మీరు వీడియోస్ తీసి మాకు పంపిస్తే మేము అప్లోడ్ చేస్తామండి. దయచేసి ఎంకే ఫార్మ్స్ని subscribe చేసుకోండి. వీరబాబు గారి నెంబర్ టైటిల్లో ఇవ్వటం జరుగుతుంది. ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసి పుంజు యొక్క డీటెయిల్స్ తెలుసుకొని దగ్గరికి వెళ్ళి చూసి తీసుకోగలరు.